So hi guys, Ram Charan గారి పరిస్థితి చూస్తుంటే చాలా ఘోరంగా అవుతుందని చెప్పుకోవచ్చు. గేమ్ చేంజర్ సినిమాతో మన ఇండియాకి బిగ్గెస్ట్ డిజాస్టర్ అందించాడు రీసెంట్ టైంలో అని చెప్పొచ్చు. దానివల్ల చాలా డిప్రెషన్లో వెళ్ళిపోయిండు మన రామ్ చరణ్ గారు అని చెప్పుకోవచ్చు. మీకు తెలుసా ఈ విషయం? పెద్ద మూవీ స్టోరీ కావచ్చు, సినిమా కావచ్చు, ఎన్టీఆర్ అన్న చేయాల్సింది. బట్ మన చిరంజీవి గారు అయితే బుచ్చిబాబుని ఇంటికి పిలిపించుకొని పెద్ద సినిమా రామ్ చరణ్ గారితో తీయాలి, పెద్ద పాన్ ఇండియా వైజ్గా హిట్ కొట్టాలి, మీ గురువు పుష్ప టూ సినిమాతో ఎలాంటి ఇండియన్ ఊపేసిండో ఆ లెవెల్లోని సినిమా తీయాలని మన చిరంజీవి గారు రిక్వెస్ట్ పెడితే బుచ్చిబాబు గారిని, అందుకోసం ఈ సినిమా రామ్ చరణ్ గారితో తీయాలని ఒప్పుకున్నాను చెప్పి ఫ్రెండ్స్. ఇది మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. ఇది నేను అనట్లే, సోషల్ మీడియాలో ట్విట్టర్లో చాలా మంది అయితే అనుకుంటున్నారు. ఇదే న్యూస్ అయితే గట్టిగా హాట్ టాపిక్ అయితే మారిందని చెప్పి ఫ్రెండ్స్. ఈ న్యూస్ నిజమా కాదా అని నాకు అడిగితే మన రామ్ చరణ్ గారికి ఉన్న క్రేజ్ మార్కెట్ ఎక్కడైతే తగ్గలేదని చెప్పి ఫ్రెండ్స్. ఇప్పుడు గేమ్ చేంజర్ సినిమాతో డిజాస్టర్ అందించిండు. దీనికన్నా ముందు చాలా పెద్ద pan India star heroes Prabhas కావచ్చు, అల్లు అర్జున్ కావచ్చు, ఇంకా వేరే హీరోస్ కూడా డిజాస్టర్ అందించారు. అయినా సరే వారు కంబ్యాక్ ఇచ్చారు. అలా మన రామ్ చరణ్ గారు ఈ డైరెక్టర్ కాకపోతే ఇంకొక డైరెక్టర్ వస్తాడు. అయినా సరే బుచ్చిబాబు ఏమైనా పది సినిమాలు తీసిండా? కేవలం తీసింది ఒకే ఒక సినిమా ఉప్పెన. అది కూడా కొంతమందికి నచ్చింది, కొంతమందికి నచ్చలే. ఆ సినిమాలో ఏదైనా హైలైట్ సీన్ ఏంటంటే అది కొయ్యడం సీన్. దానివల్ల మూవీ మీద హైప్ కావచ్చు, ఎక్సెప్టేషన్ అయితే పెరిగిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. కానీ మన రామ్ చరణ్ గారు అయితే ఈజీగా కంబ్యాక్ ఇచ్చే ఛాన్స్ కూడా ఉంది. ఎందుకంటే నెక్స్ట్ ఫిల్మ్ వచ్చేసరికి మన సుకుమార్ గారితోనే ఉండే. కానీ మన చిరంజీవి గారు రిక్వెస్ట్ పెడితేనే బుచ్చిబాబు గారు రామ్ చరణ్ గారితో తీసినని ఇదైతే నిజంగా రాంగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అయినా మన బుచ్చిబాబు గారు అయితే ఫస్ట్ నుంచే మన సుకుమార్ గారికి అయితే అన్నారు, నేను నా నెక్స్ట్ ఫిల్మ్ వచ్చేసరికి రామ్ చరణ్ గారితో తీయాలి, హీరో వచ్చేసరికి రామ్ చరణ్, మ్యూజిక్ డైరెక్టర్ వచ్చేసరికి రెహమాన్, ఇంకా కొంతమంది పెద్ద క్యాస్ట్ కావచ్చు, శివరాజ్ కుమార్ కావచ్చు, ఇంకా బాలీవుడ్ నుంచి హీరోయిన్స్ కావచ్చు అని మన బుచ్చిబాబు గారు అయితే ముందే సుకుమార్ గారికి అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ చెప్పిన తర్వాత న్యూస్ మన బుచ్చిబాబు గారు నిజంగానే సుకుమార్ గారు అయితే షాక్ అయ్యిండు. ఒక సెకండ్ సినిమాలోనే ఇంత పెద్ద హీరో యాక్టర్స్ అని మన సుకుమార్ గారే షాక్ అయినా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. బుచ్చిబాబు గారు అయితే ముందు నుంచి రామ్ చరణ్ గారితో తీయాలి సినిమాని అనుకున్నాడు, దాని తర్వాతనే తీసిండు. ఇదే న్యూస్ హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పుకోవచ్చు. అయినా సరే రామ్ చరణ్ గారి క్రేజ్ మార్కెట్ నేను సపరేట్గా చెప్పాలా, మగధీర లాంటి ఇండస్ట్రీ, ఆర్ఆర్ఆర్ లాంటి ఇండియన్ మొత్తం ఊపేసిండు తన మూవీస్తో అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా రంగస్థలం సినిమాలో తన యాక్టింగ్ ఏ విధంగా ఉంటుందో సపరేట్గా చెప్పను. ఈ సినిమా మిస్ అయి ఉంటే నెక్స్ట్ మన సుకుమార్ గారితో ఉండే సుకుమార్ గారి డైరెక్షన్ ఏ విధంగా ఉంటుందో నేను సపరేట్గా చెప్పాలా. పుష్ప టూ సినిమా తీసి బాహుబలి టూ రికార్డ్ని లేపించిండు. అలాంటి డైరెక్టర్ నెక్స్ట్ ఫిల్మ్ అయితే రామ్ చరణ్ గారు అయితే ఉండే ఆ సినిమాతో పక్కా కంబ్యాక్ ఇచ్చేవాడు.
కానీ కొంతమంది యాంటీ ఫ్యాన్స్ అయితే రామ్ చరణ్ గారికి ఇంకా మెగా ఫ్- హీరోని అయితే గట్టిగా అయితే ట్రోల్ అయితే చేస్తున్నారని చెప్పొచ్చు ఫ్రెండ్స్. నేను చెప్పిన టాపికే నిజం. ముందు చెప్పిన టాపిక్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఫేక్ అని చెప్పొచ్చు. కానీ మీకు చెప్పాలని నేనైతే చెప్తున్నా. మళ్ళీ పెద్ది గ్లిమ్స్ ఇంకా నాలుగు రోజులైతే వస్తుందని చెప్పొచ్చు. ఆ గ్లిమ్స్‌లో రామ్ చరణ్ గారిని ఏ విధంగా చూపిస్తాడో బుచ్చిబాబు గారిని నేను ఈగల్ని పెట్టి.